ChidhguruGita సభ్యులకి, Kriya yoga సాధకులకి, షట్చక్ర ఆకర్షణ క్రియ ఆన్లైన్ ప్రోగ్రాంలో జాయిన్ అయినటువంటి నూతన సాధకులకి నా శుభాకాంక్షలు. ఈ ప్రపంచమంతా దేని చుట్టూ తిరుగుతుంది అంటే ధనం చుట్టూ తిరుగుతుంది అని అంటారు. ఎందుకంటే మానవుడు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రించే వరకు, ఇంకా మాట్లాడితే నిద్రలో కూడా తప్పించేది ధనం కోసమే. కాసేపు పది నిమిషాలు భగవంతుడి దగ్గర కూడా ధనానికి సంబంధించినటువంటి కోరికలతోనే ఉంటాడు. పావు గంట సేపు తినే ఆహారం ముందు కూడా ధనం గురించే ఆలోచిస్తూ ఆహారాన్ని తీసుకుంటాడు. ఐదు సెకండ్ల పాటు తాగే నీరు దగ్గర కూడా ధనం గురించే ఆలోచిస్తాడు. ఇలా ప్రతి క్షణం మానవుడు ధనం గురించే ఆలోచిస్తున్నాడు, ధనం గురించే ప్రయాసపడుతున్నాడు, ధనం గురించే నిత్యం పరిశ్రమ చేస్తున్నాడు. అయితే ఈ ధనాకర్షణ అనేది ఎలా కలుగుతుంది? ధనాకర్షణ వెనక ఉండేటటువంటి రహస్యాలు ఏంటి? ఈ ధనాకర్షణ అనేది నిజమేనా అనేటటువంటి అంశాలని మీకు తెలియజేసి, ఆ తర్వాత వ్యాపారాభివృద్ధికి షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి శిక్షణ కార్యక్రమం ఏ విధంగా తోడ్పడుతుందో తెలియజేసే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేస్తాను. ధనాకర్షణ నిజమేనా? నిజంగా ధనాన్ని ఆకర్షించగలుగుతామా? ధనాన్ని ఆకర్షించడం అనేది సృష్టిలో జరిగేటటువంటి వాస్తవమేనా అనేటటువంటి మున్ అనేటటువంటి మీ ప్రశ్నలకి సమాధానంగా సృష్టే ఎన్నో సమాధానాలు అందిస్తుంది. ఈనాడు ధనవంతులుగా పేరొందినటువంటి ధనవంతుల్ని మనం పరిశీలించినట్లయితే మరి వారందరూ ఏ విధమైనటువంటి పరిశ్రమ చేస్తున్నారు, వారు ఏ విధమైనటువంటి వ్యవస్థని నడుపుతున్నారు, వారు ఏ విధమైనటువంటి కార్యక్రమ కలాపాలని చేస్తున్నారు అని అంటే, ధనవంతుడు ఏం చేస్తున్నాడో పేదవాడు కూడా అదే చేస్తున్నాడు, మధ్యతరగతి వాడు అదే చేస్తున్నాడు. ఇలా మన చుట్టూ విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వాళ్ళందరూ ఏం చేశారో, ఏం చేస్తున్నారో, ఏం ఆలోచిస్తున్నారో అదే మామూలు వాళ్ళు కూడా ఆలోచిస్తున్నప్పటికీ, చేస్తున్నప్పటికీ, పరిశ్రమగా కష్టపడుతున్నప్పటికీ మరి వీరెందుకు ఇలా ఉన్నారు, మరి వారెందుకు అలా ఉన్నారు?
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం, సృష్టిలో ధనాకర్షణకు కావలసినటువంటి నియమాలు కొన్ని ఉంటాయి. ధనాకర్షణకు సంబంధించినటువంటి అంశాలు వారు అవగాహన చేసుకున్న స్థాయిలో మామూలు వాళ్ళు అవగాహన చేసుకోలేదు కాబట్టే వీరి కష్టం కష్టంగానే ఉండి ఏమాత్రం ఫలితాన్ని అందించకుండా ఉంది. వారి చాలా కొద్ది కష్టానికే అమితమైనటువంటి ధన ప్రాప్తి వారికి కలిగి ధనవంతులుగా వారు లోకంలో కొనియాడబడుతున్నారు. మరైతే ఈ ధనాకర్షణ మీద మన పూర్వీకుల నుండి వస్తున్నటువంటి అంశాలను ఒకసారి పరికించి చూద్దాం. ఈ ధన అనేటటువంటి అంశంపై మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండడం మనందరికీ తెలిసిన అంశమే. అంటే లక్ష్మీదేవిని క్షీరసాగర మదన ఘట్టంలో లక్ష్మీదేవి యొక్క జన్మ రహస్యం ఉంది. ఈ క్షీరసాగర మథనం అనేది ఒక మెథడ్ అని చెప్పుకున్నాం. ఈ క్షీరసాగర మథనం అనేది మెథడ్, ఒక పద్ధతి. మనం అనుకున్నటువంటి సంకల్పాలను సిద్ధించుకోవడానికి ఋషులు మనకు అందించినటువంటి ఒక సాధన పద్ధతిగా మీకు మన గతంలో చేసినటువంటి వీడియోస్లో అందించడం జరిగింది. లక్ష్మీదేవి అనేటటువంటి ఒక లక్ష్మిని అందించేటటువంటి ఒక శక్తి స్వరూపాన్ని సాధకులు ఈ పద్ధతి ద్వారా క్షీరసాగర మథనం అనేటటువంటి వ్యవస్థ ద్వారా పుట్టించిన విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే లక్ష్మీదేవిని, ధనాన్ని మనం సాధన ద్వారా పుట్టించాలి, సాధన ద్వారా ఆకర్షించాలి అనేటటువంటి అంశాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే లక్ష్మీదేవిని ఆకర్షించాలి అంటే, ధనాకర్షణను పొందాలంటే ఏ విధమైనటువంటి స్థాయి ఉండాలి, అది ఎలా పొందుతాము అనేటటువంటి అంశాలలో పూర్తి స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక రిక్షా రిక్షా నడుపుకునేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ రిక్షా నడుపుకునేటటువంటి వ్యవస్థని పెట్టి తను ధనాకర్షణ చేయాలి. మీరు చూసినట్లయితే నూటికి ఎనభై తొంభై మంది రిక్షా తొక్కి ధనవంతుడైన వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఎవరో ఒకడు రిక్షా తొక్కడంతో ప్రారంభమై గొప్ప ధనవంతుడుగా అయ్యేటటువంటి అంశాలు మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ వాడిలో ఉన్న ఎనర్జీస్ని మనం అవగాహన చేస్తే ధనాకర్షణకు కావాల్సినటువంటి అంశాలన్నీ తెలుస్తాయి. అంటే ధనాకర్షణకి ఒక విధమైనటువంటి దృక్పథం మానవుడు కలిగి ఉండాలి, సాధకుడు కలిగి ఉండాలి. ఆ దృక్పథాన్ని పెంపొందింపజేసే, ఆ దృక్పథాన్ని డెవలప్ చేసేటటువంటి అంశాలు సాధన చేయాల్సి ఉంటుంది. ఇలాంటి అంశాలని మన దృక్పథాన్ని మార్చడానికి ఏ అంశాలు మనకు దోహదం చేస్తాయో ఆ అంశాలకు సంబంధించినటువంటి సాధన పద్ధతుల్ని ఈ షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి ఆన్లైన్ కార్యక్రమంలో మీకు అందించడం జరుగుతుంది. ఇలా షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి ఆన్లైన్లో మీరు అందుకున్నటువంటి ఆ మెథడ్స్ని మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ ఎనర్జీ స్థాయిలను ముందుగా డెవలప్ చేసుకుంటారు. ఆ తర్వాత ఆ శక్తి స్థాయిల ద్వారా ధనాకర్షణకి తగినటువంటి యాటిట్యూడ్ని మీరు నిర్మించుకోగలుగుతారు. ఆ నిర్మాణం తర్వాత మీరు అపరిమితమైనటువంటి ధనాన్ని ఆకర్షించగలుగుతారు. అయితే సంకల్పం, ఎవరు ఏ సంకల్పం చేస్తారో ఆ సంకల్పానికి తగ్గ ఎనర్జీస్ వారు డెవలప్ చేసుకునే విధంగా సాధన చేసి సంకల్పాన్ని సిద్ధి సిద్ధించుకోవాలే కానీ అడ్డదారులు తొక్కితే ఇవి సిద్ధింపబడవు, ఆకర్షింపబడవు అనేది అందరూ గుర్తించాలి. మరి క్రియాయోగం, లా ఆఫ్ అట్రాక్షన్, క్రియాయోగ, షట్చక్ర సాధనలు చెప్పేటటువంటి ChidhguruGita ఏ విధంగా ధనాకర్షణ చేస్తుంది అని మీరు ప్రశ్నించవచ్చు. ఇన్ని సంవత్సరాలు ఇన్ని కార్యక్రమాలు మేము చేశామంటే అది సృష్టి సిద్ధాంతాలకు లోబడి సృష్టిని అనుసరిస్తూ శక్తి స్థాయిల్ని క్రమేణా అభివృద్ధి చేసుకుంటూ చేసినటువంటి సాధన ద్వారా మాత్రమే మాకు ఈ కార్యక్రమాలను నిర్వహించడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు నెలకొల్పబడుతున్నాయి. ఆ శక్తి సామర్థ్యాలతోనే ఇట్లాంటి కార్యక్రమాలను మేము డెవలప్ చేసి ప్రజావళికి అందిస్తున్నాం. వారి ఆనందాన్ని, ఆధ్యాత్మిక శ్రేయస్సుని ఇనుమడింపజేస్తున్నాం. ఇది మా సంకల్పం కాబట్టి మా సంకల్పానికి తగ్గట్టుగా మా సాధన వ్యవస్థల్ని కూర్చుకుని సాధన చేస్తున్నాం. అలాగే మీ సంకల్పాలు ఎలా ఉంటాయో ఆ సంకల్పానికి తగ్గట్టుగా ఈ క్రియాయోగ, షట్చక్ర సాధన, లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ని మీరు క్రమబద్ధీకరణ చేసుకుని మీ సంకల్పాలను సిద్ధించుకోవాల్సిందిగా నేను ఆశిస్తున్నాను. కాబట్టి ధనాకర్షణ అనేది అసాధ్యమైతే కాదు, సాధ్యమే, సృష్టిలో ఉన్నటువంటి ఒక వాస్తవమే అనేది ముందుగా మీరు అర్థం చేసుకోవాలన్నది నా ఆలోచన. కనకధారా స్తుతిని అందించినటువంటి శంకరాచార్యుల వారు కూడా ఒకరి ఇంటికి ధనాకర్షణను అందించే తపస్సుని అందించారు. ఇది మనం చదువుకున్నటువంటి అంశం, చాలామందికి తెలిసినటువంటి అంశం. ధనాకర్షణకు సంబంధించినటువంటి ఎన్నో అంశాలని మనం ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో పాటిస్తూనే ఉంటాం. అయినప్పటికీ పూర్తి స్థాయిలో ధనానికి సంబంధించినటువంటి యాటిట్యూడ్ని అయితే రూపకల్పన చేయకపోవడం చేత అవి కేవలం మూఢాచారాలుగా మన ఆచార సాంప్రదాయాల్లో ఉన్నాయే కానీ వాటి వల్ల ఏ విధమైనటువంటి ధనాకర్షణని మనం సాధించలేకపోతున్నాం. ముందుగా మనకు కావాల్సింది ఏంటంటే ధనాకర్షణకు తగినటువంటి యాటిట్యూడ్, ధనాకర్షణ పొందగలిగినటువంటి దృక్పథాన్ని ముందు మనం డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా డెవలప్ చేసుకోవడానికి కావాల్సినటువంటి సాధనలను మనం చేయాల్సి ఉంటుంది. అంతేకాని నీ లోపల దృక్పథాన్ని డెవలప్ చేయకుండా, నీ లోపల ఆ విధమైనటువంటి వ్యక్తిత్వాన్ని రూపకల్పన చేయకుండా, ఆ విధంగా నిన్ను నువ్వు మలచుకోకుండా ధనాకర్షణ చేయడం అనేది ఏ కా ఏ సాధన ద్వారా కూడా అసాధ్యమని నేను చెప్పగలను. బిర్యానీ ఆకును జేబులో పెట్టుకున్నంత మాత్రాన, లేకపోతే వైట్ పేపర్ మీద రెడ్ ఇంకుతో రాసేసుకొని పదిసార్లు అనుకున్నంత మాత్రాన, సూర్యుడికో లేకపోతే అటు తూర్పు దిగి దండం పెట్టి పొల్లు దండాలు పెట్టినంత మాత్రాన ధనాకర్షణ జరుగుతుందని ఏ వెధవ చెప్పినా సరే నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ వ్యక్తులు ధనాకర్షణ చేస్తుంది వారి వ్యక్తిత్వంతో, వారి యాటిట్యూడ్తో, వారి దృక్పథంతో, వారి ఆలోచన విధానంతో, వారికి ఉన్నటువంటి అవగాహన యొక్క స్థాయితో ధనాకర్షణ చేస్తున్నారే తప్ప అడ్డమైనటువంటి అంశాలతో కాదనేది మీకు తెలియజేసేందుకు మనవి చేస్తున్నా. కాబట్టి ధనాకర్షణ పేరు చెప్పి చాలామంది చాలా మాటలు అంటూ ఉంటారు, చాలా చేయమని చెప్తుంటారు. ఇవన్నీ నమ్మి మోసపోవద్దు అన్నది ఒక మిత్రుడిగా మీకు ఒక సలహా. ధనాకర్షణ ఉంది, ధనాకర్షణ మనం ఆకర్షించగలం. ఎప్పుడు మన లోపల కూడా ఆ ఎనర్జీస్ ఉండాలి. ఇప్పుడు భగీరథుడు అనేటటువంటి వాడు తపస్సు చేశాడు, గంగాదేవి కోసం తపస్సు చేశాడు. నాయన గంగాదేవిని వల్ల కాదని చెప్పి బ్రహ్మదేవుడికి తపస్సు చేశాడు. బ్రహ్మ ఏం చేశాడు, ఇది నా వల్ల కాదు, ఇది నా ఎనర్జీస్కి కాని పని కాబట్టి నువ్వు విష్ణుమూర్తి దగ్గర తపస్సు చేయన్నాడు. వెంటనే భగీరథుడు విష్ణుమూర్తికి తపస్సు చేశాడు. విష్ణుమూర్తి ఏమన్నాడు, ఇది కూడా నా వల్ల కాదు, నువ్వు డైరెక్ట్గా పరమేశ్వరుడికి తపస్సు చేయంటే ఇక చేసేది లేక భగీరథుడు ఏం చేశాడు, పరమేశ్వరుడికి తపస్సు చేశాడు. పరమేశ్వరుడికి తపస్సు చేస్తే సరే గంగాదేవిని రమ్మని చెప్పు అంటే అప్పుడు గంగాదేవి ఈయన తలపైన వాలి ఆ తర్వాత భూమి మీదకు వచ్చింది. దీన్ని భగీరథ ప్రయత్నం అంటున్నాం. ఇక్కడ ఎవరికి వాళ్ళు వాళ్ళ శక్తి స్థాయిలకు తగ్గట్టుగా, శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగానే ఆకర్షణ అనేది సృష్టిలో ఉంటుంది. నీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగానే నీవు ఆకర్షించగలుగుతావు, నీ శక్తి సామర్థ్యాలకు తగినట్లుగానే నువ్వు ఆకర్షించగలుగుతావు అనే సత్యాన్ని నువ్వు పౌరాణిక గాథల ద్వారా లేదా నీ అనుభవం ద్వారా, నీ యుక్తి ద్వారా అర్థం చేసుకోగలిగినప్పుడే వాస్తవిక దృష్టితో నీవు ధనాన్ని ఆకర్షించేటటువంటి ప్రయత్నాన్ని నువ్వు మొదలు పెడతావు. అలా వాస్తవికతని మీరు అర్థం చేసుకొని రియాలిటీని మిస్ చేసుకోకుండా ఏది సత్యం, ఏది అసత్యం, ఏది అపోహ, ఏది నిజం, ఏది ఆచరణాత్మకత, ఏది వ్యూహాత్మకత, ఊహాజనితమైనటువంటి అంశాలు తెలుసు. ఊహాజనితమైనటువంటి అంశాలకు చప్పట్లు కొట్టినంత మాత్రాన ధనాన్ని ఆకర్షించలేము. ధనాన్ని ఆకర్షించాలంటే you have to change yourself, entire attitude. So నేను చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈ షట్చక్ర ఆకర్షణ క్రియలో మేము అందించేటటువంటి ఒక మెథడ్, ఎఫ్ఆర్ఎస్ అనే మెథడ్ మీ యాటిట్యూడ్ని పూర్తి స్థాయిలో చేంజ్ చేయగలదు. పూర్తి స్థాయిలో ఆలోచన విధానం దగ్గర నుండి ప్రతి దాన్ని చేంజ్ చేసి మీరు అనుకున్నటువంటి సంకల్పాన్ని ఆకర్షించే విధంగా మిమ్మల్ని మలచి బాహ్యమైనటువంటి అంశాలను కూడా మార్చే ప్రయత్నం ఈ మెథడ్లో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సహేతుకత, వాస్తవికత, హేతుబద్ధత, శాస్త్రీయత గురించి మీరు ఎటువంటి ప్రశ్న వేసినా సరే మేము సమాధానం చెప్పడానికి ఇరవై నాలుగు గంటలు, ఏడు వారాలు, ఏడు రోజులు సిద్ధంగా ఉంటాం. సో ఇటువంటి సహేతుకమైనటువంటి, ఆచరణాత్మకమైనటువంటి, హేతుబద్ధత కలిగినటువంటి సాధన పద్ధతుల్ని మీకు అందించే ప్రయత్నమే ఈ ChidhguruGita పరిశోధన సంస్థ నిరంతరం చేస్తూ ఉంది, చేస్తూనే ఉంటుంది. సో మీరు ఊహాజనితమైనటువంటి అంశాలకు లోబడకుండా వాస్తవికతని అంత అర్థం చేసుకుని, వాస్తవికతను అందుకొని ఏ విధమైనటువంటి కార్యక్రమ విధానాన్ని మనం అవలంబించినప్పుడు, ఏ విధమైనటువంటి సాధనా మార్గాన్ని మనం అవలంబించినప్పుడు ధనాకర్షణను పొందగలుగుతాం, అనుకున్నటువంటి సంకల్ప సిద్ధిని చేయగలుగుతాం, కార్య కార్యసిద్ధిని ఎలా పొందగలుగుతాం, లక్ష్య సిద్ధి ఎలా అందుకోగలుగుతాం అనేటటువంటి అంశాలని మీ యొక్క సాధనా మార్గాన్ని నిర్ణయించుకొని ఆ సాధనా మార్గం మిమ్మల్ని మారుస్తూ ఉన్నదై, మీ యాటిట్యూడ్ని చేంజ్ చేయగలిగినదై ఉన్నదై ఉన్నటువంటి సాధనా మార్గాలను స్వీకరించి సాధన చేసినప్పుడు, దీక్ష చేసినప్పుడు మాత్రమే మీరు పరిపూర్ణమైనటువంటి సిద్ధులు కాగలుగుతారు, అనుకున్నటువంటి సంకల్పాలను సిద్ధించుకోగలుగుతారు అన్నది నా మాట. ఇకపోతే వ్యాపారాభివృద్ధికై షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి సాధన అంశంపై మీకు వివరణ అందించే ప్రయత్నం చేస్తాను. మనమందరం జాబ్స్ చేయాలనుకో, ఎందుకు అంటే ఒకరి ఆలోచనకి తగ్గట్టుగా మనం పని చేయడం అనేది అక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈరోజు పసితనం నుండే, పసితనం అంటే దగ్గర దగ్గరగా పన్నెండేళ్ళు పదమూడేళ్ళు వచ్చిన దగ్గర నుండే ఈరోజు మన విద్యాభ్యాసం, విద్యని అందించేటటువంటి వ్యవస్థల్లోనే సొంతంగా స్టార్టప్ ఎలా తయారు చేయాలనేటటువంటి అంశాలను కూడా విద్యాభ్యసన కాలంలోనే నేర్చు నేర్పించేటటువంటి బాధ్యతల్ని ప్రభుత్వం, కళాశాలలు, ఉపాధ్యాయులు తీసుకుంటున్నారు. కాబట్టి వ్యాపారం చేయాలనేటటువంటి వ్యవస్థ అనేది వాడికి చదువుకుంటున్నటువంటి సమయంలోనే కలుగుతుంది. అయితే ఇదంతా బాహ్యమైనటువంటి ప్రోత్సాహమే. మీకు బాహ్యమైనటువంటి ప్రోత్సాహం ఉంటే సరిపోదు, అంతర్గత ప్రోత్సాహం కూడా ఉండాలి. మీ లోపల వ్యాపారానికి తగినటువంటి ఎనర్జీస్ కూడా డెవలప్ అయినప్పుడు బాహ్యమైనటువంటి ప్రోత్సాహం ఉన్నా లేకపోయినా సరే గొప్ప వ్యాపారవేత్తగా తయారవ్వడానికి లోపల ఉండేటటువంటి ఎనర్జీ వ్యవస్థలు, శక్తి వ్యవస్థలు మీకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తాయి. అయితే ఈ ఎనర్జీ, ఏ ఎనర్జీ సిస్టమ్ మిమ్మల్ని ఒక విజయవంతమైనటువంటి వ్యాపారవేత్తగా మలచడానికి ఉపయోగపడుతుందో ఆ విధమైనటువంటి ఎనర్జీ వ్యవస్థను మీరు అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని ఆ ఎనర్జీ వ్యవస్థలో సాధన ద్వారా అభివృద్ధి చేసుకోగలిగితే, ఆ ఎనర్జీ వ్యవస్థని సాధన ద్వారా అభివృద్ధి చేసుకోగలిగితే గొప్ప వ్యాపారవేత్తగా మీరు మారడం అనేది చాలా తేలికగా ఉంటుంది. తీరా వ్యాపారాలను స్థాపించి ఆ వ్యాపారానికి తగ్గినట్టుగా ఎనర్జీస్ లేనప్పుడు ఆ వ్యాపారం గొప్ప స్ట్రెస్ని, ఒత్తిడిని, ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది, కష్టాన్ని మిగులుస్తూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు మీరెవరూ పొందకూడదన్న ఉద్దేశంతోనే ఈ షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి కార్యక్రమాన్ని మేము రూపొందించాం. ఈ షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి కార్యక్రమంలో మీ ఎనర్జీస్ అర్థం చేసుకొని, మీ ఎనర్జీస్ ఎలా ఉంటే మీరు మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అగ్రగామి అయి పరిపూర్ణమైనటువంటి అభివృద్ధిని, చక్కటి ఆకర్షణని, లక్ష్య సిద్ధిని పొందగలరు. ఆ విధంగా ఆ ఎనర్జీస్ని డెవలప్ చేసేటటువంటి మెథడ్స్ని మీకు ఈ షట్చక్ర ఆకర్షణ క్రియలో అందించడం జరుగుతుంది. పరిపూర్ణమైనటువంటి గైడెన్స్ని మీకు అందించడం జరుగుతుంది. నేను సాధకులతో మాట్లాడినటువంటి అంశాలు, సాధకులతో సాధకులకి ఫోన్ ద్వారా ఇస్తున్నటువంటి గైడెన్స్ అంశాలు, ఇలాంటివి ఎన్నో అంశాలను మేము ChidhguruGita యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉండడాన్ని మీరు గమనించవచ్చు. వారందరూ మీలాగా మీకంటే ముందే జాయిన్ అయినటువంటి సాధకులు. వారు నన్ను నమ్మలేదు, చిద్గురుగీతను నమ్మలేదు. కానీ నేను చెప్తున్నటువంటి అంశాలు ఆచరణాత్మకమైనవి, ప్రాక్టికల్గా సత్యమైనవి, ఇవి హేతుబద్ధత కలిగినవి, ఇవి నిజంగానే ఫలితాన్ని అందిస్తాయన్నటువంటి వారి యొక్క ఇంటెలిజెన్స్ నమ్మి ఈ కార్యక్రమాల్లో జాయిన్ అయ్యారు. కానీ నన్ను చూసో లేకపోతే నా ఆర్గనైజేషన్ వ్యవస్థ చూసో ఎవ్వరూ మన క్లాసుల్లో జాయిన్ అవ్వరు. మేము మార్కెటింగ్ వ్యక్తిపరంగా చేయం, సంస్థాగతంగా మార్కెటింగ్స్ జరగవు. మా ఏ ప్రమోషన్ కూడా వ్యక్తిని ఉద్దేశించి మేము చెయ్యం. సాధకుల యొక్క అనుభవాలు, సాధకుల యొక్క స్పందన, వీటిని ప్రధానంగా చేసుకునే కార్యక్రమాలని మేము ప్రమోట్ చేస్తూ ఉంటాం. సో మీరు వ్యక్తి యొక్క దృష్టిని పక్కన పెట్టి మీరు ఎదగాలి, మీరు సాధనలో ఎదగాలి, సాధనలో స్పష్టతను పొందాలి, మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధిని పొందాలి, లక్ష్య సిద్ధిని పొందాలి, సంకల్ప సిద్ధిని పొందాలనేటటువంటి లక్ష్య లక్ష్యాన్ని మీరు ధ్యేయంగా పెట్టినట్లయితే మేము ChidhguruGita ద్వారా పరిపూర్ణమైనటువంటి గైడెన్స్ని ఈ షట్చక్ర ఆకర్షణ క్రియ ద్వారా మేము అందించగలుగుతాం. సో ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని ఈ షట్చక్ర ఆకర్షణ క్రియలో జాయిన్ అవుతారని ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు. మరొకసారి మరో వినూత్నమైనటువంటి అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.